కొండపి నియోజకవర్గంలో వైసీపీ జెండా ఎగరవేయటమే తమ ఎజెండాగా పనిచేస్తున్న రాష్ట్ర వైద్య విభాగం అధ్యక్షులు డాక్టర్ అశోక్ కుమార్ రెడ్డి, ఆయన సతీమణి నెల్లూరు జిల్లా ఏపీఎస్ఆర్టీసీ రీజనల్ చైర్మన్ సుప్రజారెడ్డిలు ఊళ్లపాలెం, పాకల గ్రామాల్లో ఇంటింటి ప్రచారం నిర్వహిస్తూ ఆదిమూలపు సురేష్, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిలను గెలిపించాలి అని అహర్నిశలు కష్టపడుతున్నారు. ప్రచారానికి వచ్చిన అవ్వ తాతలు, అక్క చెల్లెమ్మలు ఎంతో ఆప్యాయంగా సుప్రజారెడ్డితో తమ కష్టాలను చెప్పుకుంటూ ఉంటే వారిని ఓదార్స్తున్న తీరు పట్ల ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
బయటికి పోకుండా అన్ని తెచ్చుకొని అయ్యి కిందనా జగన్మోహన్ రెడ్డి కొడుకు, జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి నా కొడుకు, నా పెద్ద కొడుకు అని ఇదిగో ఈ బిడ్డ, ఈ బిడ్డ నా బిడ్డ అని ఇప్పటికప్పుడు మేము 5 సంవత్సరాల నుంచి అనుకుంటున్నాము. మాకే ఇబ్బంది లేదు. ఈ తండ్రి ఎన్నిసార్లు అయినా ఎన్నిసార్లు గెలిచాము మేము, ఎన్నిసార్లు మేము ఇంకా బతకలేదు.
మళ్ళీ వచ్చి 5 సంవత్సరాలకు మళ్ళీ నీ కాడికి వస్తాను, చూసుకో.
ఎన్ని
మళ్ళీ మేడం గారు వస్తాడు, నిన్ను ఓటు అడుగుద్ది.
ఇప్పుడు నీలాంటి వాళ్ళు ఏం చెయ్యాలంటే, ఇంత అభిమానం ఉన్నోళ్ళు నువ్వు ఎట్లా ఓటేస్తావు, పక్కింటోళ్ళని, ఎదిరింటోళ్ళని, వెనకాలింటోళ్ళని అందరికీ చెప్పి మనం ఓటేయించే ప్రయత్నం మనం.